కొంచెం పక్కన.
సార్ సార్ మీరు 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 అన్న, ఓకేనా? దా, ముందుకు రా. వెనక్కి రండి, కటింగ్ చేసేది ఎవరికి రాదు. బాయ్ బాయ్, కొంచెం వెనక్కి రండి బాయ్, ఫోన్ పడుతుంది, అడ్డంగా పెట్టకూడదా? ఎవరు మనిషి? ఊరు అంటే
ఏంది వన్ ఫార్టీ మైలేజ్ వస్తుంది.
ఇది సెవెంటీ సార్, అది సెవెంటీ సార్.
ఈరోజు ఒంగోలులో మన పాత బైపాస్లో భారత్ ఈ బైక్స్ ADMS ఈ బ్యాటరీ బైక్స్ షోరూమ్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన మేయర్ గారు, మన రియాజ్ గారు అందరూ తోటి, ఇంకా ఇక్కడ ఉన్న పెద్దలందరితో కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఇది కామన్ పీపుల్కి ఉపయోగపడే విధంగా ఈ బైక్ని, బ్యాటరీ బైక్ని చేయడం జరిగింది. ఇది యాభై వేల నుంచి రెండు లక్షల దాకా విలువ చేసే బైక్స్ అన్నీ ఉన్నాయి. అంటే ఏ టైప్ ఆఫ్ మోడల్ కావాలంటే ఆ టైప్లో ఉన్నాయి. ఈరోజు ఇదివరకు క్యాటలిక్ హోండా ఇవన్నీ కూడా మనం చూసాం. ఇది దగ్గర దగ్గర యాభై వేల బండి అయితే సెవెంటీ కిలోమీటర్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే పోవచ్చు. పెద్ద వెహికల్ అయితే one twenty kilometres, one fifty kilometres వరకు రైడ్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే ఎకానమీ పెట్రోల్ లేకుండా బాగా లో ప్రొఫైల్లో మనకి ఖర్చు లేకుండా ఉండేదాన్ని ఈరోజు ఈ సంస్థ తయారు చేసింది. ఇది దగ్గర దగ్గర అరవై తొమ్మిది షోరూమ్స్ మన ఏపీలో ఉన్నాయి. ఆల్ ఓవర్లో ఇండియా లెవెల్ కానీ అన్నీ కూడా చాలా షోరూమ్స్ సక్సెస్ఫుల్గా ఈరోజు నడుపుతూ ఉన్నారు. ఇప్పటి వరకు బ్యాటరీ కానీ కానీ కండిషన్ బండి కానీ తీసుకున్న వాళ్ళంతా కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడా కూడా మెయింటెనెన్స్ ప్రాబ్లం కానీ లేకపోతే ఏదైనా వెహికల్ ప్రాబ్లం కానీ లేకుండా ఈరోజు పూర్తిగా ఒక వెహికల్ ఈరోజు జరగటం జరిగింది.
రాఘవన్న, కొంచెం వెనక్కి పెట్టేసి చేతులు వస్తుంది. రాఘవన్న. ఆ.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన ఒంగోలులో కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏదో మన పెట్రోల్ కొట్టించుకోవటం లేకపోతే ఇవన్నీ కూడా లేకుండా ఒక సర్వీస్ పాయింట్ కానీ ఒక మంచి దాంట్లో మన హుసేన్జీ ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి ఈ వెహికల్స్.
మనకి బాగా మన అందుబాటులో ఉండేది, అంటే మెయింటెనెన్స్ లేకుండా మన అందుబాటులో ఉండేది కాబట్టి అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంట్లో బుల్లెట్స్ ఉన్నాయి, పెద్ద బైక్స్ ఉన్నాయి, బుల్లెట్ టైప్లో ఉండే బైక్స్ ఉన్నాయి. అదేవిధంగా పెద్ద మనం హోండా ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం, ఈ స్పోర్ట్స్ బైక్స్ కూడా ఆ టైప్ బైక్స్ కూడా పెట్టారు. ఆ తర్వాత తొందరలోనే కార్స్ కానీ ట్రాక్టర్స్ కానీ ఇవి కూడా బ్యాటరీస్ వచ్చాయి ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. ఈ పొల్యూషన్ కూడా ఎక్కడా కూడా పొల్యూషన్ లేకుండా ఈరోజు కూడా ఉపయోగపడటానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం కూడా పొల్యూషన్ లేకుండా చేయటానికి ఈరోజు బస్సెస్ కానీ ఇవన్నీ కూడా బ్యాటరీ బస్సెస్ తీసుకొస్తా ఉన్నారు. అంటే ఎక్కడా కూడా ఈ పొల్యూషన్ ఇవన్నీ లేకుండా ఇబ్బందులు లేకుండా ఉండాలనేదే ప్రభుత్వం కూడా చూస్తుంది. కాబట్టి ఆ టైప్లో తయారు చేసిన ఈ స్మార్ట్ బైక్స్ని తప్పకుండా కూడా అందరూ తీసుకోవాలి, అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి మన హుసేన్జీ వాళ్ళ ఇక్కడ హజరత్ వాళ్ళంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ బంధువులకి, అదేవిధంగా షోరూమ్ కంపెనీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పకుండా బాగా సక్సెస్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. తప్పకుండా మంచి పేరు వస్తుంది.